Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము Siddiq Textiles అండి. ఈ షాప్ అడ్రస్ చూసినట్లయితే న్యూ మదీనా కాంప్లెక్స్ ఉంటుంది కదా, మదీనాకు వచ్చిన తర్వాత తారాచంద్ కాంప్లెక్స్ అండి. తారాచంద్ కాంప్లెక్స్లో థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఏమైనా డౌట్ ఉంటే మీరు అయితే కాంటాక్ట్ కూడా కావచ్చు. స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే టోటల్ అడ్రస్ డీటెయిల్స్ కూడా చూపిస్తారు. నేనైతే డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ ఇచ్చేస్తున్నాను, చూసేయండి.
మా షాప్లో రెండు ముక్కల చీర ఉంటుంది మొత్తం.
రెండు ముక్కల చీర.
రెండు ముక్కల చీర మొత్తం
ఓకే, ఎంత ఉంటుందండి లెంత్?
సిక్స్ మీటర్ ఉంటుంది.
సిక్స్.
ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ జాకెట్తోనే వస్తుంది ఇది.
ఓకే, జాకెట్ కూడా వస్తుంది.
జాకెట్కి వస్తుంది అన్న ఇట్లా జాకెట్ వస్తుంది, జాకెట్ వస్తుంది ఇది.
ముక్కల చీరలు కాకపోతే. ఓకే
ఇది మొత్తం చీర ఉంటుంది ఇట్లా చీర ఉంటుంది మొత్తం ఫుల్ సిక్స్ మీటర్ ఉన్నాయి మొత్తం. ఇది రెండు ముక్కలు వస్తుంది ఇట్లా.
ఓకే, రెండు ముక్కలు వస్తుంది, బ్లౌజ్ పీస్ సపరేట్ వస్తుంది.
బ్లౌజ్ పీస్ వస్తుంది.
ఓకే, ఎంత ఉంటుందండి cost?
One seventy.
One seventy just అంతే. ఓకే
కలర్స్ ఉన్నాయి మొత్తం. ఈ బండల్ కలర్ వస్తుంది మొత్తం.
ఓకే ఓకే, మొత్తం బండిల్ బండిల్ తీసుకోవాలా?
బండల్ బండల్ తీసుకోవాలి మొత్తం, సింగిల్ కాదు.
ఓకే, సింగిల్ అయితే ఇవ్వరు. వన్ సెవెంటీ రూపీస్. ఇవన్నీ కలర్స్ అండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
అన్ని డిఫరెన్స్ వస్తుంది. ట్వంటీ పీస్ వస్తుంది మొత్తం, వేరే వేరే వస్తుంది అలా.
ఓకే, ట్వంటీ పీస్ కట్ట. ఓకే,
ఇది అంటే మోస్కిరప్ ఉన్నాయి ఇది.
mass crepe.
మోస్కిరప్ ట్వంటీ ఫైవ్ కట్టా వస్తుంది ఇది. కట్టా తీసుకోవాలి ఇది.
Okay
సిక్స్ మీటర్ ఉంటుంది మొత్తం,
okay, six meter.
Six metre ఉంటుంది మొత్తం.
Okay, blouse ఉండదా అండి ఇందులో?
ఫ్లవర్ డిజైన్స్, బ్లౌజ్ రాదు అలా, బ్లౌజ్ రాదు అలా.
బ్లౌజ్ ఉండదు కాబట్టి సిక్స్ మీటర్స్. ఈ కలర్ ఓపెన్ చేస్తారా? అన్ని మిక్సింగ్ అయితే ఉంటుందండి.
మొత్తం డిజైన్స్ వేరే వేరే వస్తుంది.
చాలా బాగుంది. ఇదైతే బాగుందండి, డిజైనర్ పీస్.
డిజైన్ వస్తుంది ఇది.
ఇవి ఎంత కాస్ట్ ఉంటుందండి?
వన్ సిక్స్టీలో వస్తుంది ఇది.
ఇది కూడా వన్ సిక్స్టీ.
One sixty
okay, మీరు డ్రెస్ పర్పస్లో యూజ్ చేయాలి అనుకుంటే కూడా తీసుకోవచ్చు. రెండు ముక్కల చీర, లేదంటే శారీ లాగా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
బాగుంటాయండి. కలర్స్ కూడా చాలా బాగుంది.
కలర్స్ చాలా ఉన్నాయి అన్న.
ట్వంటీ ఫైవ్ పీసెస్ మొత్తం. ఓకే, లెనిన్ కాటన్ బాగున్నాయండి. ఇవన్నీ వస్తాయి ట్వంటీయా ట్వంటీ ఫైవ్?
ఇది ఫిఫ్టీన్ వస్తుంది ఇది.
Just fifteen. Okay
fifteen కట్టా వస్తుంది మొత్తం. కట్టా తీసుకోవాలి ఇది.
ఓకే ఓకే, తీయండి.
ఇలా జాకెట్ రాదు అలా,
ఓకే,
జాకెట్ రాదు అలా. అది
only sari
sarees only six metre ఉంటుంది.
six meter, రెండు ముక్కలు కలిసి సిక్స్ మీటర్స్ అయితే వస్తుందండి. బ్లౌజ్ పీస్ మీరు సపరేట్గా తీసుకోవాలి, లేదంటే డ్రెస్ లాగా స్టిచ్ చేయించుకుంటామంటే ఇంకా బెటర్. ఓకే అండి,
వన్ ఫిఫ్టీలో వస్తుంది ఇది.
just one fifty.
One fifty
Okay,
colours ఉంటుంది మీకు.
one colours bundle bundle తీసుకోవాలి, సింగిల్ కోసం అయితే కాల్ చేయొద్దు.
wholesale షాప్ ఉన్నాయి.
ఓకే, crepe silk.
క్రేప్ సిల్క్ ఉన్నాయి.
Okay
Crepe silk, Kasturi crepe
okay
twenty five bundle వస్తుంది. బండల్ తీసుకోవాలి మీకు.
okay అన్నీ కూడా light shades and dark shades అన్ని మిక్సింగ్ కలిపి పెట్టారండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ ఉంది.
స్మూత్ ఉంటుంది. సిక్స్ మీటర్ వస్తుంది. ఇలా మీ జాకెట్ సగంకి వస్తే సగంకి రాదు, గ్యారంటీ లేదు అన్న.
ఓకే, గ్యారంటీ లేదు, కొన్నిటికి రావచ్చు రాకపోవచ్చు వాళ్ళైతే.
రంగు ఉన్నాయి ఇది మొత్తం చీర అట్లా వస్తుంది.
ఓకే, వీటి ప్రైస్ ఎంత అండి?
One fifty one fifty six meter ఉంటుంది మొత్తం.
One fifty only, six meter. Okay
design చూస్తే అట్లా ఉన్న డిజైన్స్.
okay, చాలా బాగుందండి ఇది కూడా.
ఈ బండల్స్ ఉన్నాయి మొత్తం ట్వంటీ ఫైవ్ బండల్స్ వస్తాయి.
Four metres cloth.
four metre కింద డ్రెస్కి పనికి వస్తుంది ఇది.
Okay ఓకే, కొంచెం ఫ్యాన్సీ లుక్ అయితే ఉన్నాయండి, డ్రెస్సెస్కి బెటర్.
ఫ్యాన్సీ ఉన్న మొత్తం
ఫోర్ మీటర్స్ ఉంది కాబట్టి శారీకి ఎలాగో పనికి రాదండి. అన్నీ కూడా బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి. చిన్న బార్డర్ కూడా ఇచ్చేసారు. ఓకే,
ఫోర్ మీటర్స్ వస్తుంది ఫుల్ పీస్ మొత్తం.
ఫోర్ మీటర్స్ పీస్. ఎంత ఉంటుందండి కాస్ట్?
Seventy rupees సెవెంటీ రూపీస్ ఒకటి పీస్.
seventy రూపీస్కి. ఓకే, ఫోర్ మీటర్స్ కూడా just seventy rupees అండి.
Seventy rupees
seventy rupees తీసుకొని వెళ్ళి డ్రెస్ అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. బాగుంది.
మొత్తం బండల్స్ ఇంకా ఉన్నాయి బండల్స్ ఇప్పుడు.
మొత్తం బండిల్ తీసుకోవాలి కాకపోతే. ఓకే, అన్నీ కూడా ప్రింట్స్ చూడండి, అన్ని ప్రింట్స్ కూడా బాగున్నాయి.
కింద బార్డర్ వస్తుంది, ఫ్యాన్సీ బార్డర్ ఉంది కింద.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కో టైప్లో ఉందండి, సేమ్ అయితే కాదు.
లిలన్ కాటన్లో ఉన్నాయి top piece,
Linen cotton.
Linen cotton
Okay, ఒకసారి పీస్ ఓపెన్ చేస్తారా అండి?
ఇది తీయాలి పోషంపల్లి.
ఓకే, ఎంత ఉంటుందండి ఇది లెంత్?
టూ అండ్ హాఫ్ ఉంటుంది ఇది మొత్తం.
టూ అండ్ హాఫ్ ఉంటుంది.
Two and half.
ఎంత అండి cost?
Thirty rupees.
Just thirty thirty రూపీస్కే అండి.
Thirty rupees.
టూ అండ్ హాఫ్ ఉంటుంది. టాప్ అవుతుందండి, only top, straight cut top అట్లా కుట్టించుకునే వాళ్ళకి సరిపోతుంది.
Top bubbles ఉన్నాయి.
దీంతో కలర్స్ ఇట్లా బార్డర్ టైప్లో కూడా ఉన్నాయండి. ఇలా బార్డర్ టైప్ కొంచెం పట్టు లుక్లో వస్తుంది కదా, అలా బార్డర్ టైప్లో కూడా ఉన్నాయి, నార్మల్వి కూడా ఉన్నాయి.
ఇంకా తయారు చేయలేదు ఉన్నాయి.
ఓకే, రెండు ముక్కల చీరలు.
రెండు ముక్క తయారు చేయాలి ఉన్నాయి.
ఓకే
టూ డేస్లో తయారవుతుంది మొత్తం ఇది.
ఓకే, ఫైవ్ మీటర్ చీర.
ఫైవ్ మీటర్ రెండు ముక్కలే వస్తుంది, ఫైవ్ మీటర్ వస్తుంది ఇది.
ఓకే, ఫైవ్ మీటర్ వస్తుంది.
లినెన్ కాటన్లో ఉన్నాయి ఇది మొత్తం.
ఓకే,
ఓన్లీ సెవెంటీ రూపీస్ది ఉన్నాయి.
Just seventy rupees.
Seventy rupees ఉంది.
అసలు ప్రైజెస్ ఇంటనైతే నమ్మేలా లేవండి, అన్ని ప్రైజెస్ అలా ఉన్నాయి. చూడండి, ఓపెన్ కూడా చేసాము, ఎలా ఉందో. జరీ లైన్స్తో అయితే ఇచ్చేసారు, బాగుంది. ఓకే, ఇది ఒక పీస్, ఇంకొక పీస్ ఇదండి.
ఇది ఒకటి. ఇది ఫోర్ మీటర్ వస్తుంది, ఫోర్ పాయింట్ హాఫ్ వస్తుంది ఇది.
Okay, four to five.
One metre ఇది ఫైవ్ ఫైవ్ మీటర్ చీర వస్తుంది మొత్తం ఇది కలిపి.
ఓకే
కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి, కలర్ డిజైన్స్. ఇంకా ఒకటే చూపిస్తాను శాంపుల్ కోసం.
ఓకే,
టాప్కి
two meter.
Two metre top
Okay, border వచ్చింది కదండి.
బార్డర్ వస్తుంది మొత్తం.
ఓకే, కొన్నిటికి బార్డర్ ఎక్కువ, చాలా వాటికి అయితే బార్డర్స్ వచ్చాయండి.
పట్టు టైప్ బార్డర్ వస్తుంది ఇది.
ఓకే, పట్టు బార్డర్ టైప్ వచ్చేసింది.
కొత్త వచ్చింది ఇది.
ఓకే,
మొత్తం టూ మీటర్ వస్తుంది ఇది.
కాస్ట్ ఎంత అండి?
Thirty rupees.
Thirty.
Thirty rupees border.
అన్నిటికి కూడా బార్డర్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ టాప్ యూజ్ అవుతుందండి ఇవన్నీ. ఓకే, చూసారు కదండి, ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్ కూడా ఉంది. కొంచెం కొంచెం కలెక్షన్ అయితే మేము చూపించడం జరిగింది. జస్ట్ థర్టీ రూపీస్ నుంచి అయితే కట్ పీసెస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, మీరు ఎలాగైనా సరే స్టిచ్ చేయించుకునేలా ఉన్నాయన్నమాట. ఇంకా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే క్వాలిటీ అండ్ ప్రైజెస్ చెక్ చేసుకొని డైరెక్ట్గా మీరు తీసేసుకోవచ్చు.
స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ఇండియాలో ఎక్కడికైనా ఆన్లైన్ ఆర్డర్ కూడా తీసుకొని కొరియర్ అయితే చేస్తారండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మేము కొన్ని కొన్ని చూపించాం కాబట్టి ఇంకా మీరు ఏమేమి కావాలి అనేది డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి మేము పెట్టే మంచి మంచి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి.
कर बोला। फिर हमारा कट कर दो पूरा पूरा हमारा कट कर दो।
Thanks for watching.
सोहेल का हम नंबर।